అఘోరిగా చెప్పుకుంటున్న శ్రీనివాస్ ఇప్పుడు ఎక్కడున్నాడు, వాడి పరిస్థితి ఏమైంది అంటూ ఒకరిద్దరు కామెంట్ పెట్టారు. అఘోరి శ్రీనివాస్ ఎలా దొరికాడు, ఏం చేసి దొరికాడు? ఎంతో పెద్ద తతంగం జరిగిన తర్వాత కూడా పోలీసులు పట్టుకోలేదు. కానీ సడన్గా ఎక్కడో ఉంటే తీసుకొచ్చారు. ఎందుకు? ఆ కారు ఎవరిచ్చారు? అతని దగ్గర లక్షల్లో డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తెలంగాణకి చెందిన శ్రీనివాస్ గౌడ్, గౌడ్ కాదనుకుంటా, సరే ఎందుకు వచ్చింది? అఘోరీ శ్రీనివాస్ అని చెప్పుకుందాం. అఘోరిగా మారిన తర్వాత ఆ కారు ఎక్కడి నుంచి వచ్చింది? తమిళనాడులో శ్రీ లక్ష్మీ కన్స్ట్రక్షన్స్ పేరుతో రిజిస్టర్ అయింది ఈ కారు. కానీ నంబర్ ప్లేట్ లేకుండా అఘోరి అని టైటిల్ పెట్టి కారు చుట్టూ స్టిక్కర్స్ అంటించి ఉంటుంది. డబ్బు ఎవరు సాయం చేశారు? తమిళనాడులోని ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన ఒక వ్యక్తి, పేరు కొన్ని సెక్యూరిటీ రీజన్స్ వల్ల చెప్పకూడదు. అది కూడా ఒక లేడీనే, ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన ఒక లేడీ తమిళనాడులో, ఆవిడ ఆ కారు గిఫ్ట్గా ఇచ్చింది. లక్ష్మీ కన్స్ట్రక్షన్స్ కంపెనీ పేరు మీద రిజిస్టర్ అయి ఉన్న హ్యుండై i20 car. డబ్బు సాయం కూడా 20 లక్షల వరకు ఆ రాజకీయ లేడీనే ఇచ్చినట్టు సమాచారం. కట్ చేస్తే ఈ అఘోరి శ్రీనివాసు గుజరాత్లో పర్యటనకు వెళ్ళినప్పుడు అక్కడ రెక్కి నిర్వహించి, ఇది చాలా ఇంపార్టెంట్, జాగ్రత్తగా వినండి. విక్రమార్కుడు సినిమాలో లచ్చిందే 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 అని పోతాడు కదా రవితేజ గారు, అలాగే ఒక మంచి ఇల్లు చూసుకొని ఉంది, ఇది ఇంట్లో శతానీ ఉంది, ఇది ఇంట్లో పూజ చేయకపోతే మొత్తం సర్వనాశనం అవుతాయి అని చెప్పి ఓ ఇంట్లో దూరాడు. వాళ్ళ అదృష్టమో దరిద్రమో తెలియదు కానీ ఈ సన్నాసి నమ్మారు. నమ్మి వీడు చేసిన పూజలన్నీ నమ్మి బాగా భారీగా ముట్ట చెప్పారు. ముట్ట చెప్పిన తర్వాత ఇంకో పెద్ద యాగం చేయాలి అని చెప్పి ఇంకో 9 లక్షలు బాదాడు. తర్వాత ఎవరికీ కనిపించకుండా మాయమైపోయారు. వాళ్ళకి తిక్కరేగి కంప్లైంట్ ఇచ్చారు. కట్ చేస్తే పోలీస్ స్టేషన్లో హైదరాబాద్. ఇది పరిస్థితి. ఇప్పుడైతే పోలీస్ స్టేషన్లో ఉన్నాడు, సావలేదు. ఆవిడ పెళ్ళాముగా చెప్పుకుంటున్న దాని పేరేదో మర్చిపోయాను, శ్రీవర్షిని. శ్రీవర్షిని మాత్రం ఇంటికి పోలేదు, అలా అని జైల్లో కూడా లేదు. ఆమెను ప్రస్తుతానికి న్యూట్రల్లో ఉంచారు. పిక్చర్లో ఆమె లేదు, జస్ట్ స్కామ్లో లేకుండా జస్ట్ అఘోరి భార్యగా మాత్రమే పిక్చర్లో టైటిల్, అంతే. అర్థమైంది అనుకుంటున్నాను. Thank you.